హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మ్మ్, ఏంటి ఏదో కాలేజ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది నాకు చాలా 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 ఇష్టమైన ప్లేస్లలో ఒకటనమాట. ఇది ఏంటి అంటే నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, నేను ఇంటర్మీడియట్ ఇక్కడే చదువుకున్నాను అనమాట. దానికి తోడు ఆ, నాకు చిన్నప్పటి నుంచి నా మ్యారేజ్ అయ్యే వరకు ఈ కాలేజ్తో నాకు చాలా అనుబంధం ఉండేదన్నమాట. ఈ కాలేజ్ ఎదురుగా ఉండే ఇంట్లోనే ఆ, మేము అద్దెకు ఉండేవాళ్ళం అనమాట. సో ఈరోజు ఆ కాలేజ్ చూడడానికి వెళ్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఫస్ట్ అయితే లైక్ చేయండి. ఆ, మా జర్నీ అయితే ఆ, ఎలా జరిగింది ఏం కథ అనేది చూపిస్తాను. లాస్ట్లో ఒక ట్విస్ట్ కూడా ఉంది, అది కూడా చెప్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి. సో ఎర్లీ మార్నింగే మేము లేచి రెడీ అయిపోయాము. ఆ, మేము నల్లమల్ల ఫారెస్ట్ నుంచి నంద్యాలకు వచ్చామన్నమాట. నంద్యాల నుంచి మా అమ్మ వాళ్ళ ఊరు, నేను పుట్టి పెరిగిందంతా నంద్యాల జిల్లా ఆత్మకూరు అనమాట. అక్కడ అక్కడికి వెళ్తున్నాము. చిన్న ఫంక్షన్ ఉందని ఆ ఫంక్షన్కి వెళ్తున్నాము. ఆ, ఫంక్షన్ కంటే ముందు నేను కాలేజ్ చూడాలి, నా కాలేజీ చూసి పదహైదు సంవత్సరాలు అయిపోతుంది, నాకు అక్కడ చాలా చాలా మెమరీస్, మా ఫ్రెండ్స్, ఓల్డ్ ఫ్రెండ్స్ అవందరూ ఉన్నారని చెప్పేసి ఇంట్లో వాళ్ళను ఒప్పించి మరీ కాలేజ్కి వచ్చానన్నమాట మా ఊరికి. సో కాలేజ్ వచ్చేసింది. ఆ, అది వచ్చేసి మా షాప్ అనమాట. ఆ షాప్లోనే పని చేసుకుంటూ కాలేజ్ చదువుకుంటూ ఉండేదాన్ని అనమాట నేను. చిన్నప్పుడే మా నాన్న వాళ్ళు చనిపోవడం వల్ల, మా నాన్న ఆ, లే లేని లేకపోవడం వల్ల షాప్ చూసుకుంటూ చదువుకునేదాన్ని అనమాట. అక్క నేను చదువుకునేవాళ్ళము. సో కాలేజీలోకి ఎంట్రీ అయ్యానమాట. ఇంకా మా పిల్లలకు కూడా తీసుకొని వచ్చాను. వాళ్ళైతే ఎక్సైటెడ్గా ఉన్నారనమాట. ఇంకా మా పిల్లలు గుడికి వెళ్ళి పూజ చేస్తూ ఉన్నారు. ఆ, మా షాప్కి ఎదురుగానే ఒక చిన్న శివాలయం ఉందన్నమాట. ఆ గుడిలోకి వెళ్ళి ఫస్ట్ అయితే పూజ చేయించుకున్నాము. ఆ తర్వాత ఇంకా కాలేజీలోకి వెళ్ళామన్నమాట పూర్తిగా చూడ్డానికి. సో మా చెల్లెలైతే అమ్మవారికి పూజ చేస్తూ ఉంది. ఆ, మా చెల్లెల విశ్వాసం ఏంటి అంటే ఈ అమ్మవారికి పూజ చేసిన తర్వాతనే ఆ, వాళ్ళ తనకు పాప పుట్టింది అని నమ్మకం అనమాట. సో మా చెల్లెలి కూతురు ఇంకా అమ్మవారికి కూడా పూజ చేస్తుందన్నమాట, పూలు పెట్టి పూజ చేస్తుందన్నమాట. ఆ, ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా ఫ్రెండ్స్ని కలుస్తానికి వెళ్ళినాను. ఆ, తను మా ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అనమాట తను. అలాగే తను కూడా మా ఫ్రెండ్ అనమాట. ఈ కాలేజ్ గేట్ ఉంది కదా, ఈ గేట్ దగ్గర ఎట్లా ఆడుకునేదాన్నో నేను అట్లా ఆడుకునేదాన్ని. ఇంకా ఎదురుగా జెండా ఉంది కదా, అది ట్యాంకరు. అక్కడ మేము లంచ్ తినేవాళ్ళము. కాలేజ్ ఎదురుగానే ఇల్లు ఉండేది, అయినా కూడా నేను కాలేజ్కే లంచ్ తెచ్చుకొని తినేదాన్ని. అంత ఇష్టం అనమాట నాకు కాలేజ్లో స్పెండ్ చేయడం అంటే. సో ఇక్కడున్న ప్రతి ఒక్క ఏరియాలో ఎంత ఆడుకున్నామో అంత ఆడుకున్నాము. ఆ, ఇప్పుడు వచ్చాక మాత్రం ఆ, చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నాను కదా, కొత్త కొత్త బిల్డింగ్స్ అన్నీ వచ్చాయన్నమాట.
ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే గూస్ బంప్స్, అసలుకి ఎంత ఎక్సైటెడ్గా ఉందంటే అంత ఎక్సైటెడ్గా వెళ్ళానన్నమాట. ఈ కాలేజ్లో నేను చే చదవడానికి మెయిన్ కారణం ఏంటి అంటే, చిన్నప్పటి నుంచి ఈ కాలేజీతో బాగా ఆడుకోవడము, ఎప్పుడు కాలేజీలోకి వచ్చి స్పెండ్ చేయడం ఒకటైతే, మా నాన్న కూడా ఇదే కాలేజీలో చదువుకున్నాడు అనమాట. సో మా నాన్న చదువుకున్న కాలేజీలోనే నేను కూడా చదువుకోవాలని ఇష్టంగా పట్టుబట్టి మరీ మరీ నేను ఈ కాలేజీలో చేరడం జరిగిందనమాట. సో చదువుకున్న ఆ రెండు సంవత్సరాలు ఎంత డెడికేషన్గా చదువుకున్నాను, ఎంత శ్రద్ధగా చదువుకున్నానంటే అంత శ్రద్ధగా చదువుకున్నాను అనమాట. ఆ ఇంటర్మీడియట్ ఆ టైంలో జనరల్గా ఇన్ఫాక్చువేషన్స్ అలా ఉంటాయి కదా, కానీ నాకు ఎప్పుడు చదువు చదువు మీదే ఉండేది దృష్టి. అంత ఇష్టంగా చదువుకున్నాను నేనైతే మాత్రము. తర్వాత ఇంకా అక్కడ మొత్తము ఏరియా అనమాట బాగా చెట్లతో నిండిపోయింది. ఆ ఎదురుగా వచ్చేసి బోర్ పంప్ ఉండేది. ఇప్పుడు ఆ పంపు అయితే లేదనమాట. మాకు అప్పట్లో వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉండే అనమాట. మేమైతే చిన్న చిన్న బిందెలు పట్టుకొని రోజుకు పది పదహైదు సార్లు బోర్ పంపు దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొని వచ్చేవాళ్ళం అనమాట. సో ఆ మెమరీస్ అన్నీ మా పిల్లలతో నేను షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ చెట్ల కిందే కూర్చొని చదువుకునే వాళ్ళం మేమైతే. కాలేజ్కు కాలేజీ తెరవడానికి గంట గంటన్నర ముందే వచ్చి వాలిపోయేవాళ్ళము. కాలేజ్కి వెళ్ళాలంటే అంత ఇష్టం మాకు అసలుకి. అమ్మ అంతా చెప్తుందనమాట నాకు. అప్పట్లో అమ్మ మెమరీస్, తర్వాత నా మెమరీస్ నేను షేర్ చేసుకుంటున్నాను. పక్కనే మా ఫ్రెండ్ ఉందన్నమాట. మా ఫ్రెండ్ కూడా తన మెమరీస్ని షేర్ చేసుకుంటూ ఉంది. అసలు ఎంత బాగా ఎక్సైటెడ్గా ఉన్నామంటే అంత ఎక్సైటెడ్గా ఉన్నామన్నమాట. ఈ కాలేజ్ వెనకాల ఒక పెద్ద ప్లే గ్రౌండ్ ఉంది. అది ఎంత పెద్ద ప్లే గ్రౌండ్ గ్రౌండ్ అంటే మా మండలం మొత్తం ఆత్మకూరు మండలంలో అంత పెద్ద ప్లే గ్రౌండ్ అసలు లేనే లేదనమాట. ఆ గ్రౌండ్ కూడా చూద్దామని ఇంకా వెళ్తూ ఉన్నామా. ఇంకా ఈ చెట్టు గురించి మాట్లాడుకోవాలి. ఇది నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అన్ అక్కడే ఉంది ఈ చెట్టు. నిజంగా చెట్లను కొట్టేయకుండా ఆ కాలేజ్ మొత్తం ఇంత గ్రీనరీగా ఉంచినారు కదా. కాలేజ్ మేనేజ్ మేనేజ్మెంట్ మాత్రము చాలా అంటే చాలా గ్రేట్ మేనేజ్మెంట్ మాత్రము. సో చెట్లను బాగా పెంచారు అసలుకి. హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా ఉంది. అవన్నీ వచ్చేసి ఆఫీస్ రూమ్స్ అనమాట. లోపలికి వెళ్దాము అని అనుకునేసరికి ఇంకేముంది, గేట్కి తాళం వేశారు. అసలుకి ఎంత డిసప్పాయింట్మెంట్ అయినానంటే అంత డిసప్పాయింట్మెంట్ అనమాట. చాలా అంటే చాలా బాధ అనిపించింది. బాగా జూమ్ చేసి చూస్తే లోపల కొందరు పిల్లలు క్రికెట్ ఆడుతూ కనిపించారు. మరి ఎలా వెళ్ళాలంటే చాలా లోపల వైపు చాలా దూరం నడిస్తే వేరే వైపు ఎంట్రన్స్ ఉందని చెప్పారనమాట. సో ఏం చేస్తాము, తప్పదు కదా, ఇంకా వెళ్ళలేకపో. సో మా ఫ్రెండ్ తన మెమరీస్ అన్నీ చెప్తూ ఉందన్నమాట. వాళ్ళు ఈ ఊర్లోనే ఉంటారు కదా, అక్కడ విశేషాలు, ఈ ఊర్లో ఉండే విశేషాలు, అవన్నీ చెప్తూ ఉందన్నమాట. పాత ఫ్రెండ్స్ని ఎవరినైనా కలిసామో లేదో అనేది నేను అడుగుతూ ఉంటే తను చెప్తూ ఉందన్నమాట. మేము ఇదే కాలేజ్లో seventh, tenth, inter first year, second year public exams రాసామన్నమాట. ఇక్కడే కూర్చొని చదువుకోవడము, అక్కడే రూమ్లలో కూర్చొని ఎగ్జామ్ రాయడం, అవన్నీ ఆ మెమరీస్ అన్నిటినీ గుర్తు చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో మా పిల్లలు కూడా, అమ్మ మీకు ఎంత మంచి మెమరీ ప్లేస్ ఉంది అసలుకి, ఇప్పుడు మాకెక్కడ ఉంది, మమ్మల్ని కనీసం బయటికి కూడా పంపించేంత స్వేచ్ఛ లేకపోయింది అంటే ఏం చేస్తామమ్మా, ఇప్పుడు ఈ కాలానికి బయటికి పంపించలేని పరిస్థితి ఆడపిల్లల్ని.
అలా చెప్పేసి ఇంకా మా ఫ్రెండ్కి చెప్పేసి అనమాట. ఇంకా సెండ్ ఆఫ్ తీసుకొని మా ఫ్రెండ్తో కలిసి ఇంకా సెల్ఫీ దిగి ఒకటి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. సో ఇంకా అక్కడి నుంచి మేము పక్కనే ఉన్న వెలుగోడు అనే ఊరికి వెళ్ళామన్నమాట. అక్కడ ఎన్టీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు పెద్దది రిజర్వాయర్ కట్టించారనమాట. ఆ టైంలో అనమాట, ఆయన సీఎంగా ఉన్న టైంలో ఆ రిజర్వాయర్ని కూడా ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అక్కడ ఒక మెమరీ ఉంది నాకు. అక్కడ పైన ఎడ్జి నుంచి నేను కింది వరకు దొర్లుకుంటూ పడిపోయాను ఒకసారి ఎగ్జామ్ రాయడానికని ఇక్కడికి వచ్చానన్నమాట. అప్పుడు సర సరదాగా చూద్దాం కదా అని పైకి వెళ్ళి ఆ కాలుకి పట్టు స్లిప్ తప్పిపోయి పైనుంచి కింది వరకు దొర్లి పడిపోయినాను. నిజంగా ఆ టైంలో చచ్చిపోవాల్సింది, ఏదో దేవుడి దయ వల్ల అయితే బతికిపోయాను. అమ్మో, ఆ ప్లేస్ని చూస్తే నాకు ఇప్పటికీ దడదడ అనిపిస్తుంది నాకైతే. సో చూడండి, ఆ సీనియర్ ఎన్టీఆర్ గారిది విగ్రహం అనమాట. సో చాలా చక్కగా ఉంది కదా. ఇంకా దాని తర్వాత నుంచి ఇంకా ఇంకా మళ్ళీ మేము ఘాట్.
ఇంకా నల్లమల ఫారెస్ట్ గుండా మేము మా ఊరికి వెళ్ళాలి కాబట్టి ఇంకా బయలుదేరామన్నమాట ఫాస్ట్గా. ఇంకా రాత్రి సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో ఆ ఫారెస్ట్లో మాకు పెద్ద పులి కనిపించిందండి రోడ్డు దాటుతూ. అసలుకు ఎంత మైండ్ బ్లాక్ అయిపోయిందంటే మాకు, మా కారు ఎదురుగా పెద్ద పులి దగ్గర దగ్గర రోడ్డుకు సగం ఉందన్నమాట. అంత పెద్ద పులి అనమాట. దడలేసింది మాకైతే. దాన్ని మేము క్యాప్చర్ చేయలేకపోయాను, కానీ మీతో షేర్ అయితే చేసుకోగలను కదా, అందుకని మీకు చెప్తున్నాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.